ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు 2025లో ఎలా ఉంటాయో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు 2025 సంవత్సరంలో ఎలా ఉంటాయో విశ్లేషణ చేస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో ముందుగా ఈ దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహుకేతులు నాలుగు ఈ సంవత్సరం ఒకటే నెలలో మార్పు చెందుతున్నారు కాబట్టి, నెల తేడాతో మార్పు చెందుతున్నారు కాబట్టి ముందుగా ఈ గ్రహాల యొక్క ఎప్పుడెప్పుడు ఎలా మారుతారనే విషయాన్ని ఇక్కడ వివరిస్తాను. వాటి యొక్క ఆ గ్రహాల యొక్క వక్రగతిని కూడా ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరానికి ప్రత్యేకత ఏంటంటే ఏ రాశి వారికి కూడా పూర్తి శుభ ఫలితాలు, పూర్తి అశుభ ఫలితాలు ఉండవు. అందరికీ సామాన్యంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఎందువల్లంటే ఈ నాలుగు గ్రహాలు కూడా మారడం చేత ప్రతి రాశి వారికి కొన్ని అశుభ ఫలితాలు, కొన్ని అశుభ స్థానాలు, కొన్ని శుభస్థానాలు ఏర్పడతాయి కాబట్టి, అలాగే వక్రగతి ఉన్నప్పుడు టైంలో కాలంలో కూడా కొందరికి మంచి ఫలితాలు, కొందరికి చెడ్డ ఫలితాలు. చెడ్డ ఫలితాలంటే ప్రతికూల ఫలితాలు. ఎందుకంటే ఎవరికైనా జాతకంలో వక్రగతిలో గ్రహాలు లేవో వారికి వక్రగతిలో గోచారంలో గ్రహాలు సంచారం చేస్తున్న సమయంలో ఇబ్బందులు, కొన్ని ప్రతికూల ఫలితాలు వస్తాయి. అలాగే ఎవరికైనా జాతకంలో ఈ గ్రహాలు అంటే ముఖ్యంగా శని గురువులు ఇద్దరు వక్రగతిలో ఉన్నారో వారు వక్రగతిలో సంచారం చేసే సమయంలో అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. సడన్ చేంజెస్, అనుకోని రకాల శుభ ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ముందుగా మీకు శని, గురు, రాహుల యొక్క మార్పు తేదీల గురించి ఇక్కడ వివరిస్తున్నాను. ఏ రాశిలో ఎంతెంత కాలం ఉంటారనే విషయాన్ని. ఈ సంవత్సరం గురువు మే 8 వరకు వృషభ రాశిలో సంచారం ఉంటుంది. తర్వాత మే 9వ తారీఖు నుంచి ఈ సెప్టెంబర్ 27 వరకు మిథున రాశిలో సంచారం ఉంటుంది.
ఇక ఆ తర్వాత నవంబర్ 11 వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురు గ్రహం 11 నవంబర్ నుంచి 28 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉంటాడు. వక్రగతిలో తిరిగి 16 నవంబర్కు మిథునరాశిలోకి ప్రవేశించిన 31 డిసెంబర్ వరకు మిథునరాశిలోనే ఉంటాడు. కాబట్టి మిథునరాశి ఫలితాలు ఇస్తాడు. ఈయన వక్రగతి ఎప్పుడు పెడతాడంటే 11 మార్చి 2026లో వక్రగతి త్యాగం అవుతుంది. అప్పటి నుంచి డైరెక్ట్ అవుతాడు. అంతవరకు వక్రగతి ఫలితాలే ఉంటాయి. గురుగ్రహ వక్రస్థితి ఉన్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఎవరికైనా జాతకంలో గురుగ్రహ వక్రంలో ఉన్న వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఈ సంవత్సరం కూడా గురుబలం లేదు కాబట్టి ఈ కర్కాటక రాశికి వ్యయస్థానంలో జన్మస్థానంలో గురు సంచారము ఉండే కాలం లో అన్ని ప్రతికూల ఫలితాలు కొంత ఉంటాయి. అయితే గురువు శుభగ్రహమే కాబట్టి ముఖ్యంగా ఈ కర్కాటక రాశికి షష్ఠ భాగ్యాధిపతి అవుతాడు. కాబట్టి ఈ గురుగ్రహం ఒక శుభ ఫలితాలు కొంత అశుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితాలు కూడా ఎక్కువగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సహజ శుభత్వం చేత. ఇక కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం ఫలితాలు మీకు సరైన విధంగా లభించవో గురుగ్రహ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా గురుబలం లేదు కాబట్టి దక్షిణామూర్తి ఆరాధన తప్పకుండా చేసుకోవాలి. రావి చెట్టు ప్రదక్షిణాలు గురు శనివారాల్లో చేసుకుంటే ఇబ్బందులు తగ్గుతాయి ఈ కర్కాటక రాశి వారికి. ఇక పోతే శని గోచారాన్ని పరిశీలిస్తే శనిగ్రహం 15 ఏప్రిల్ 2025 వరకు కుంభరాశిలో సంచారం, 16 ఏప్రిల్ 2025 నుంచి 9 అక్టోబర్ వరకు మేషరాశి సంచారం. మేషరాశి సంచారం అంటే భాగ్యరాశి సంచారం. సప్తమాధిపతి భాగ్యంలో ఉంటే ఒక రకంగా కొన్ని శుభ ఫలితాలు లభిస్తాయి. శని భాగ్యస్థానంలో ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సప్తమాధిపతి కాబట్టి సప్తమాధి భాగ్యంలో ఉంటే కొంత కష్టపెట్టి అయినా మంచి ఫలితాలు లభిస్తాయి. కొద్ది ఆలస్యంగా శని భగవానుడు కాబట్టి ఆలస్యంగా అయినా ఫలితాలు లభిస్తాయి. అలాగే 8 జూలై నుంచి 10 అక్టోబర్ వరకు మేషరాశిలో వక్రస్థితిలో ఉంటాడు. అక్టోబర్ 10 నుంచి 26 నవంబర్ వరకు కుంభరాశిలో వక్రస్థితిలో ఉంటాడు. కుంభరాశి అంటే మళ్ళీ వక్రస్థితిలో అంటే మీకు అష్టమ శని దోషం వస్తుంది కాబట్టి అప్పుడు కూడా కొంత గడ్డు పరిస్థితి ఉంటుంది. గురుబలం, గురు అనుగ్రహం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మేషరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా 27 నవంబర్ నుంచి వక్రగతి వీడి మేరాశిలోనే సంచారం ఉంటాడు ఈ సంవత్సరం, అంటే 31 డిసెంబర్ వరకు. ఇకపోతే ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా శనిగ్రహ అనుకూల ప్రతికూల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ శని కుంభరాశిలో వక్రంలో ఉన్నప్పుడు మకర రాశి ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి మకర రాశి వారికి ఏలినాటి శని పోయినట్టుగా ఉండదు. అలాగే మకర రాశి ఫలితాలు ఇస్తాడంటే కర్కాటక రాశికి సప్తమ కళత్ర భావానికి సంబంధించిన ఫలితాలు ఉంటాయి. కాబట్టి సప్తమ, అష్టమ, నవమ మూడు రాశుల యొక్క మకర, కుంభ, మీన రాశుల యొక్క ఫలితాలు ఈ అనుభవంలోకి వస్తాయి ఈ ద్వాదశ రాశుల వారికి. అలాగే ఈ కర్కాటక రాశి వారికి సప్తమ, అష్టమ, నవమ దశమాల ఫలితాలు లభిస్తాయి. కాబట్టి శని భగవాన్ని కూడా మీరు శాంతులు జపాలు చేసుకోవడం వల్ల ఉపయోగం లభిస్తుంది. శనికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకుంటే కొంత ఇబ్బందులు తగ్గుతాయి. దానికి కాదు శివపంచాక్షరి ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. నెలకు ఒకసారి రుద్రాభిషేకము, శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకోవడము ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంటుంది కాబట్టి ఇబ్బందులు తప్పవు. శాంతి చేసుకోవాల్సిన శని భగవాన్ ఆరాధన చాలా అవసరం. ఇక రాహుకేతుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతువులు సంచారం 18 మే నుంచి కుంభరాశిలోను మరియు సింహరాశిలోను సంచారం అంతా అనుకూలంగానే ఉంటుంది. దుర్గా ఆరాధన చేసుకోవాలి. దుర్గా సప్తశ్లోకి పారాయణం పఠించాలి. గణపతి ఆరాధన కూడా చేసుకోవాలి. సంకష్ట చతుర్దశి రోజు గణపతి ఆరాధించడం వలన, ప్రతిరోజు గణపతి కొబ్బరినతో దీపారాధన చేయడం వల్ల కుటుంబ స్థానంలో సంచారం ఉండడం వల్ల మీకు ఇబ్బందులు తక్కువ ఉంటాయి. చేసే పనిలో విఘ్నాలు తొలగుతాయి. గణపతి దుర్గా ఆరాధనలు చాలా అవసరం, తప్పనిసరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే 1 జనవరి నుంచి 31 డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశి వారికి సంవత్సరం అంతా ఎలా ఉంటాయో పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారు పునర్వసు 4వ పాదము, అలాగే పుష్యమి 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు జన్మించుంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ రకంగా ఉంటే వీరు కూడా కర్కాటక రాశి కిందకి వస్తారు. అవి ఏంటంటే కా, కి, హి, హు, హే, హో, అలాగే డి, do, day, do అనే అక్షరాలు ఎవరైతే వస్తాయో పేరులోని మొదటి అక్షరాలు వారంతా కూడా ఈ కర్కాటక రాశి కిందకి వస్తారు. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఒక రకంగా ఫలితాల గురించి చెప్పాలంటే బాగుందని చెప్పొచ్చు. గత సంవత్సరంలో అనుభవించిన అష్టమ శని దోషం తొలగిపోయింది కాబట్టి భాగ్యశని కొంత ఇబ్బందులు తక్కువగా కనిపిస్తాయి. గురు కూడా లాభంలో కొంత మే వరకు ఉంటాడు కాబట్టి మీకంత ఇబ్బంది గల వాతావరణం ఉండదు. తర్వాత ప్రథమార్థంలో మీకు చాలా మంచి పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఎప్పుడైతే అష్టమశని దోషం పోతుందో అప్పుడు గురువు యొక్క లాభస్థానంలో ఉన్న గురువు భాగ్యాధిపతి కాబట్టి సంపూర్ణ ఫలితాలు మీకు ఇస్తాడు. దానివల్ల మీకు అన్ని రకాల విషయాల్లోనూ ఇబ్బందులు తొలగుతాయి. పనులన్నీ సాఫీగా సాగుతాయి. చాలా కాలంగా పెండింగ్గా ఉన్న పనులన్నీ కూడా వాళ్ళుగా పూర్తి చేస్తారు. ఏ కార్యం తలపెట్టినా కూడా విజయవంతంగా ముగుస్తుంది. లాభ వ్యయస్థానంలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహు, ద్వితీయ తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని మీకు అన్ని విధాల సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంతకాలం అనుభవించిన కష్టాలన్నీ మట్టుమాయమవుతాయి. గృహంలో శుభకార్యాలు, శత్రువులు మిత్రులగుట, అప్రయత్నంగా ధనలాభము, చాలా కాలంగా చేయాలనుకున్న పనులన్నీ కూడా అసంపూర్తిగా ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మధ్యలో విడిచిపెట్టే పనులు కూడా పూర్తి చేసుకుంటారు అన్నమాట. ఈ సంవత్సరం అంతా పాత కార్యక్రమాలను తిరిగి ప్రారంభించగలుగుతారు. అయిన వాళ్ళ సహాయం అందుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాల పట్ల రూపకల్పన ప్రారంభిస్తారు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురువుకు శనికి శాంతి జరిపించుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. లేదా జపాలు చేసుకోవాలి, లేదా సొంతంగా పారాయణాలు చేసుకుంటే మంచిది. కఠినమైన పరిస్థితుల సమస్యల నుంచి ఒంటరిగా పోరాడాల్సి వస్తుంది కొన్నిసార్లు. మళ్ళీ అష్టమ వక్రంలో, అష్టమంలో ఉండి వక్రంలో ఉంటాడు కొంతకాలము. అలాగే కుటుంబంలో కేతువు, వ్యయంలో గురువు, ఒక రకంగా ఇబ్బంది వాతావరణం కొన్ని నెలలు కొన్ని రోజులు ఉంటుంది. అవి పైన తెలిపే తేదీలు చూసుకొని దాని ప్రకారం మీరు చూసుకోండి. దాని ప్రకారం మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో కొద్దిగా ఏమైనా కొత్త కార్యక్రమాలు చేయకుండా, కొత్త పనులు ప్రారంభించకుండా, ఉద్యోగాలు మారకుండా కొత్త వ్యాయామం చేసుకుంటే కొంత ఇబ్బంది రాకుండా ఉంటుంది. కాబట్టి అందరి మధ్య అటువంటి సమయంలో మీకు ఒంటరితనం, కేతు కుటుంబ స్థానంలో ఉంటే ఏంటంటే కేతు డిటాచ్మెంట్ చేస్తాడు. అంటే ఎంతమందితో కలిసి ఉన్నా కూడా మనం ఒంటరి వాడిగా అనే ఫీలింగ్ అనేది వస్తుంది ఆ సమయంలో. కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటే కొంత మీకు ఆ ఫీలింగ్ తగ్గుతుంది. విద్యార్థులు విద్యలో బాగా రాణిస్తారు. గురువు లాభంలో ఉన్నంత కాలంలో, ఏళ్ళలో ఉన్నప్పుడు కూడా కొంత బద్ధకం ఉంటుంది, కానీ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి గురు భగవాను వల్ల. ఉన్నత విద్యలకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఈసారి రాశి వారికి. ఎవరికైతే పోయిన సంవత్సరం మీకు వీసాలు రాలేదు, అలాంటి వారు ఇప్పుడు ప్రయత్నం చేస్తే మే లోపల మీకు తప్పకుండా వీసాలు వచ్చి రావడము, వివాహం కాని వాళ్ళకి వివాహాలు జరగడము, ఇలాంటివన్నీ కూడా శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగం రాని వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఏదైనా ఉద్యోగం రావచ్చు మే లోపల మీకు. ఈ రాశి వారి షష్ఠ భాగ్యాత్మక గురుడు ఏ స్థానంలో సంచారం వల్ల గృహమున శుభాలు, శుభ విషయాలకై ధనం వెచ్చించడం జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ తప్పకుండా చూసుకోవాలి. కొంత ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త తప్పనిసరి అవసరం. అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. దైవారాధన, తీర్థయాత్రల మీద ఎక్కువ ఖర్చు పెడతారు ఈసారి. పన్నెండింట్లో ద్వాదశ స్థానంలో గురువు ఉన్నాడంటే మఠాలు, గుళ్ళు సందర్శించడము, స్వాములను కలవడము ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఎక్కువగా తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలని చెప్పాను కదా. ఉదర వ్యాధులు రావడానికి అవకాశం, అంటే కడుపుకు సంబంధించిన వ్యాధులు రావడం ఏమన్నా ఉంటే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం, ప్రయాణాలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది ఆహారం తీసుకునే విషయంలో. కుటుంబపరమైన ఖర్చులు బాగా పెరుగుతాయి తిరగడం వల్ల కూడా. కుటుంబంలో సామరస్యత వాతావరణం, పెళ్ళిళ్ళు చేయడం వల్ల, శుభకార్యాలు చేయడం వల్ల కానీ, ఇల్లు కట్టడం వల్ల కానీ, తిరగడం వల్ల, మీరు ప్రయాణాలు చేయడం వల్ల కానీ ఖర్చులు పెరుగుతుంటాయి కాబట్టి పెరుగుతాయి. ఆనందమైన జీవితం మాత్రం సంతోషంగానే గడిచిపోతుంది. పెద్దగా మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అనారోగ్య సమస్యలపై వల్ల వైద్యమైన ఖర్చులు కూడా పెరుగుతాయి అప్పుడు చిన్న చిన్న ఇట్లాంటివి. అక్టోబర్లో బృహస్పతి కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మీకు విద్య, ధనము, సంతానము, దాంపత్య జీవితము, వ్యాపారము, అదృష్టము, దైవ బ్రాహ్మణ భక్తి, దాన ధర్మాలు ఇలాంటివన్నీ కూడా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తుంటారు. దైవ దర్శనాలు ఎక్కువ చేస్తారు. డిసెంబర్లో చలికి తట్టుకోలేకపోవడం వల్ల గొంతు నొప్పి, స్వల్ప ఆరోగ్యము సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. ఎందుకంటే కుటుంబ స్థానంలో కేతు ఉంటాడు. మీది కర్కాటకం జలరాశి కాబట్టి ఈ ఇబ్బంది, గొంతుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. చలికి తిరగకుండా ఉండడం, వేడకు వెళ్ళినప్పుడు స్వెటర్ వేసుకోవడం, మొహం తలకు గుడ్డ చుట్టుకోవడం లాంటి పనులు చేసుకోవడం వల్ల ఇబ్బంది రాకుండా ఉంటాయి. ఇకపోతే భాగ్యస్థాన సంచారం వల్ల 3 సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ఒత్తిడి, అలసత్వం, అడ్డంకులు, వ్యవహారాలు, ప్రతిబంధకాలు క్రమంగా తొలగి ఉపశమనం, వ్యాపార విషయాల్లో అన్నీ కలిసి వస్తాయి. చాలా కాలంగా అష్టమ శని బాధ ఉండడం చేత మీకు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు చాలా బాగుందని చెప్పవచ్చు. మంచి ప్రమోషన్ రావడము, ఉన్నత వారి యొక్క అధికారుల చేత మన్ననలు పొందడము, ప్రమోషన్లు వచ్చి దూర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. కొత్త సమస్యలు దానివల్ల కొన్ని కొత్త సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. విదేశీయాన సంబంధమైన విషయాల్లో చదువులు, ఉద్యోగాలు ఫలిస్తాయి. విదేశీ కాలేజీలో చదువుకోవాలనుకున్న వారికి కానీ, విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారి ప్రయత్నం ఇంతకాలం ప్రయత్నాలు విఫలమైనా ఇప్పుడు ప్రయత్నం చేస్తే మే లోపల తప్పకుండా మీకు అన్ని రకాల శుభఫలితాలు లభిస్తాయి. కొత్త వ్యాపారాలు కూడా ఇప్పుడు ప్రారంభించుకోవచ్చు. బ్యాంకులోంచి రుణాలు అప్లై చేస్తే వస్తాయి. రాజకీయపరమైన పలుకుబడి ఉపయోగపడుతుంది. రాజకీయ పదవులు లభిస్తాయి. ఎవరైనా రాజకీయాల్లో ఉండేవారికి ఇంతకాలం పదవుల కొరకు ప్రయత్నిస్తారో వాళ్ళకి కఠినమైన లక్ష్య సాధనకు విశేషమైన కృషి చేస్తారు. ఇంత కష్టమైన పనులైనా కూడా చాలా సులువుగా కృషి చేస్తే మీకు సాధించి విజయం సాధించగలుగుతారు ఈ సంవత్సరం.
అనువంశిక ఆస్తులు అంటే పిత్రార్జితానికి సంబంధించిన ఆస్తులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ కలిసి వస్తాయి మీకు. వాటి వల్ల ప్రాణమిత్రులతో కొంత పాత స్నేహితులు ఉంటారు కదా చిన్నప్పటి నుంచి, కొంత వాళ్ళతో ఒక మనస్పర్ధలు కానీ భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాంటివి జరగకుండా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ సోదర సహోదరి వర్గం నుంచి మీకు తల్లిదండ్రుల వద్ద వ్యతిరేక ప్రచారం జరుగుతుంది మీ మీద. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డు చాలా కాలంగా గ్రీన్ కార్డు లభించిన వారికి అందరికీ కూడా గ్రీన్ కార్డు లభిస్తుంది. కోర్టు జోక్యం వల్ల ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. కొన్ని ఏదో మీ కేసులు ఏమైనా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కోర్టు కేసుల్లో న్యాయం జరిగి వాళ్ళకు అందులో నుంచి బయటపడతారు. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలనుకునే వారికి మాత్రం తీసుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఏదో రీజన్స్ కానీ ఉద్యోగం చేయాలనే పరిస్థితి ఏర్పడుతుంటుంది. దానివల్ల కుటుంబ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఒక కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్న పదవిలో ఉన్నప్పుడు మీపై తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు ఉంటే మిమ్మల్ని అలిగేషన్స్ పెడతారు. కానీ వాటిని మీరు పట్టించుకోకుండా ఉంటారు. దానివల్ల మీకు కొంతకాలం తర్వాత అవి సవిసిపోతాయి. భాగస్వామ్య వ్యాపారులకు బాగా లాభాలు వస్తాయి. ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే దూరం అయ్యే పరిస్థితి కూడా ఉండవచ్చు. బంధువులు కానీ దగ్గర బంధువులు కానీ ఉంటే వాళ్ళకు వాళ్ళు ఎవరైనా అనారోగ్య పరిస్థితి ఉంటే, పెద్ద వయసు వాళ్ళు ఉంటే కూడా దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఒక సిస్టమాటిక్ లైఫ్ను మెయింటైన్ చేస్తారు. ధర్మము, సనాతన సాంప్రదాయాలు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు కాబట్టి మీకు మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి సంఘంలో. ఆదాయము, కొత్త ఉద్యోగము, ఆన్లైన్ వ్యాపారాలకు మేలు చేస్తుంది మీకు. విద్యార్థులు కొద్దిగా కష్టపడితే మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అధిగమించి మార్కులు సంపాదించుకోగలుగుతారు. ఉద్యోగాలు ఏవైతే బ్యాంక్ సర్వీసెస్ ఉద్యోగాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేస్తారో వాటిల్లో కూడా విజయం సాధించగలుగుతారు. అందరి మన్ననలు, ప్రేమలు పొందుతారు. జీవిత భాగస్వామితో సంబంధాలు పర్వాలేదన్నట్టుగానే ఉంటాయి. పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. దూర ప్రయాణాలు చేస్తారు. ఆకస్మిక ధనలాభము, చేతికి డబ్బు అందుతుంది. ఫైనాన్స్ రంగం, వడ్డీ వ్యాపారులకు బాకీలు వసూలు అవుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగి చాలా కాలంగా ఈ వడ్డీ వ్యాపారులు కానీ వీళ్ళకు అప్పులు ఇచ్చినవి వసూలు కాకపోయి కొంత ఇబ్బంది ఉండే వాతావరణం ఉంది. అది ఇప్పుడు పోయి మీకు అన్నీ మీ బాకీలన్నీ వసూలు అయిపోతాయి. జూలై నుంచి నవంబర్ మధ్యలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆ తర్వాత సమయం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు చేసేవారు ఆకస్మిక లాభం పొందుతారు. ఈ రాశి జాతకులకు రాహు సంచారం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అష్టమ రాహు ఆరోగ్య సమస్యలను ఇస్తాడు అప్పుడప్పుడు.
ఆరోగ్య అష్టమంలో ఉన్నప్పుడు రాహు అష్టమ రాశిలో సంచారం వలన ఊహించని ధనలాభం కూడా కలుగుతుంటుంది. కొంత వారసత్వ ఆస్తి పొందుతారు. ఎవరో దాచిపెట్టుకున్న ధనం మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ కావడం, మీకు కలిసి రావడం జరుగుతుంటుంది.
ఈ సంవత్సరం ప్రారంభంలో జన్మగురుడు మే వరకు ఉంటాడు. అయినా శనిరాహుల బలం బాగుంటుంది కాబట్టి అంత ఇబ్బందులు ఏమి ఉండవు.
కావున శ్రద్ధ వహించాలి. ద్వితీయ స్థానంలో కేతు సంచారం వల్ల ఒడిదుడుకులు, నోటిలో అల్సర్లు, బొబ్బర్లు, పంటి నొప్పి వంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి.
అన్ని రకాల పనులు యోగ్య మీకు బాగా సాగిపోతుంది. జూన్ తర్వాత ఇంకా పూర్తి 100% బలం లభిస్తుంది కాబట్టి అన్ని రకాల పనులలో మీకు ఎలాంటి ఆటంకం ఉండదు.
ద్వితీయ స్థానంలో కేతు ఉండడం వల్ల విలక్షణంగా మాట్లాడడం కూడా ఉంటుంది. కాబట్టి అది నోటిని అదుపులో ఉంచుకోవడం, అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం కూడా చాలా మంచి పద్ధతి.
ఈ సంవత్సరం కళాకారులకు వృత్తి ఉద్యోగాలు, సినీ రంగంలో వారికి మంచి యోగకాలం, ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది.
ఇకపోతే ఈ సంవత్సరం పునర్వసు వారికి 4వ పాదం వారికి నక్షత్ర ఫలితాల పరిస్థితి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ప్రభుత్వ అవార్డులు లభిస్తాయి. టీవీ సినిమాలు అందున్న వారికి నూతన అవకాశాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంది.
కుటుంబంలో అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు కొత్త అవకాశాలు విరివిగా లభిస్తాయి.
అనారోగ్య బాధలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం, తరచూ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణంలో జాగ్రత్తగా ఉండడం, మినరల్ వాటర్ తీసుకుని తాగడం, ఎక్కడంటే అక్కడ వాటర్ తాగకపోవడం, మంచి హోటల్స్లో
వీరికి గృహ నిర్మాణం చేసుకుంటారు గృహం లేని వారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు మంచి లాభాలు లభిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు.
భోజనం చేయడం లాంటివి చేసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
గృహ నిర్మాణం రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి.
ఇక పుష్యమి 1, 2, 3, 4 పాదాల వాళ్ళకు అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది.
జూన్ తర్వాత నుంచి స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. భూములు కొంటారు.
చిన్న చిన్న విషయాల్లో మానసిక ఆందోళన వచ్చే అవకాశం ఉంది.
హోల్సేల్ వ్యాపారులకు లాభాలుంటాయి. షేర్ మార్కెట్ వాటికి చాలా బాగుంది ఈ సంవత్సరం.
వృత్తి రీత్యా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అనవసర అలిగేషన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సహనము అన్ని విధాల శ్రేయస్కరం మీకు.
బంగారం వెండి వ్యాపారులకు మాత్రం, వస్త్ర వ్యాపారులకు కొంత ఇబ్బంది అంతంత మాత్రంగానే నడుస్తుంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగే అవకాశాలు ఉంటాయి.
ఎవరిని అనవసరంగా దూషించకుండా మాట్లాడకుండా ఉంటే నోరు పారేసుకోకుండా ఉండడం మంచిది.
రైస్ మిల్లర్లకు కూడా అనుకూలంగా ఉంది.
ప్రాణభయం ఏమి ఉండదు. అన్ని విధాలా బాగుంది. ఆశ్లేష నక్షత్రం వారికి బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఇతరుల సలహాలు అవకాశం ఇచ్చడం వల్ల నష్టం లేదు. మీకేం నష్టం జరగకుండా శుభమే జరుగుతుంది. ఆర్థిక విషయాలు అంటే డబ్బు విషయంలో ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా చేయడం మంచిది కొంత. అదే కడుపు సంబంధించిన అజీర్ణ సమస్యకు సంబంధించిన అధికమవుతాయి. శ్రమకు ఆత్మీయులు సహకారం లభిస్తుంది. కాబట్టి ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మంచిది. కాబట్టి మీ మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాబట్టి ఎక్కువగా మే వరకు మీకు చాలా వరకు మంచి ఫలితాలే ఉంటాయి. తర్వాత ఎందుకంటే 31 మార్చి తర్వాత గురువు లోపల శని కూడా అష్టమ శని దోషం పోతుంది కాబట్టి శని బలము గురు బలము ఉంటుంది. రాహు కూడా బలం, ముగ్గురి బలం ఉంటుంది కాబట్టి కేతు కూడా ఉంటాడు. ఈ నాలుగు గ్రహాల బలం మీకు కర్కాటక రాశికి మే వరకు చాలా బాగుంది కాబట్టి అన్ని రకాల శుభ ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత కొంత చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి కూడా పెద్దగా మీరు జాగ్రత్తగా మీ యొక్క జీవిత శైలిని మార్చుకుని మీ యొక్క నోటిని అదుపులో ఉంచుకోవడం వల్ల కానీ మీరు ప్రయాణాల్లో చేయకుండా ఉంటే అనవసర సమస్యలు రాకుండా ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త ఆలోచించి చేయడం మంచిది. ఈ మీరు చేయాల్సిన పరిహారాలు శాంతులు ఏంటంటే గురువారం శనగలు 1 కేజీ బావు ఎవరికైనా బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానం చేయడం వల్ల, నిత్యం విష్ణు సహస్రనామ పారాయణం వలన మంచి కలుగుతుంది. విష్ణు ఆరాధన, రుద్రాభిషేకము, దుర్గామాతను ఆరాధించాలి. గణపతిని కొబ్బరి నూనెతో దీపం పెట్టి ఆరాధిస్తే మంచిది. దుర్గా సప్తశ్లోకి పారాయణ ప్రతిరోజు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. విష్ణు సహస్ర పారాయణం కూడా ప్రతిరోజు చేసుకుంటే మంచిది. దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేసుకున్నా ఇంకా చాలా మంచిది. నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోండి. అమావాస్య రోజు కానీ శని త్రయోదశి రోజు కానీ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. మీ జన్మ నక్షత్రం శ్లోకమన్నా ప్రతిరోజు జపం చేసుకోండి 108 సార్లు. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి ప్రతిరోజు. ఈ రకంగా అన్ని చేసుకోవడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. చాలా వరకు చాలా బాగుందనే చెప్పవచ్చు. ఎంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు కర్కాటక రాశి వారు. కాబట్టి అందరికీ శుభం కలగాలని భగవంతుని కోరుతూ, అందరికీ ఆయురారోగ్యాలు సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభం శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.